తూర్పు గోదావరి ఆంధ్రప్రదేశ్లో జనాభా పరంగా అతిపెద్ద జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి. రాష్ట్రంలోనే అత్యధికంగా 19 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్నాయి. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ 14 స్థానాలు గెలుచుకోగా టీడీపీ కేవలం 4 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. ఓ స్థానంలో జనసేన గెలిచింది. మరోసారి అత్యధిక స్థానాలు గెలుచుకోవాలని వైసీపీ పట్టుదలతో ఉండగా సత్తా చాటాలని టీడీపీ పావులు కదుపుతోంది. పిఠాపురం నుంచి మొదలు పెడితే ప్రస్తుతం ఇక్కడి నుంచి పెండెం దొరబాబు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో పెండెం దొరబాబు టీడీపీ అభ్యర్థిగా ఉన్న ఎస్వీఎస్ఎన్ వర్మపై గెలుపొందాడు. అయితే ఈసారి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేకు సీటు నిరాకరించింది. పొత్తుల్లో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం బరిలో నిలిచారు. దీంతో కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను జగన్ పిఠాపురం అభ్యర్థిగా ప్రకటించారు. గత ఎన్నికల్లో భీమవరం, గాజువాక రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ ఈసారి తన సొంత సామాజిక వర్గం అధికంగా ఉన్న పిఠాపురం బరిలో నిలిచారు. 2009లో పీఆర్పీ నుంచి వంగా గీత ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. వంగా గీత, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందినవారే. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ను ఓడించడమే లక్ష్యంగా వంగా గీతను గెలిపించుకునేందుకు వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. మరోవైపు ఈసారి ఎలాగైనా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతానని పవన్ కళ్యాణ్ సవాళ్లు విసురుతున్నారు. అన్నట్టుగానే ఈసారి పిఠాపురంలో పవన్ దే గెలుపని ప్రజలు జనసేన వైపు మొగ్గు చూపుతున్నారని Volga News సర్వేలో తేలింది. ఇక మరో నియోజకవర్గం తుని. తుని విషయానికి వస్తే తుని నుంచి మంత్రి దాడిశెట్టి రాజా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయనపై మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు కూతురు దివ్య పోటీ చేస్తోంది. తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఇదే నియోజకవర్గం నుంచి యనమల రామకృష్ణుడు వరుసగా 6 సార్లు గెలిచి రికార్డు సృష్టించారు. 2009 నుండి తునిలో యనమల కుటుంబానికి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. 2009లో యనమల రామకృష్ణుడు, 2014, 19 ఎన్నికల్లో ఆయన సోదరుడు కృష్ణుడు తుని నుండి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి ఎలాగైనా తునిని గెలుచుకోవాలన్న పట్టుదలతో ఉన్న యనమల తన కూతురిని బరిలోకి దింపారు. అయితే ఈసారి టికెట్ ఆశించి భంగపడిన రామకృష్ణుడు సోదరుడు కృష్ణుడు వైసీపీలో చేరడం టీడీపీకి పెద్ద దెబ్బ అనే చెప్పాలి. గత 2 ఎన్నికల్లో ఇక్కడి నుంచి వరుసగా 2 సార్లు గెలిచారు దాడిశెట్టి రాజా. మరోసారి తుని ప్రజలు వైసీపీకే పట్టం కట్టబోతున్నారని మా సర్వేలో తేలింది. ప్రత్తిపాడు నియోజకవర్గానికి వస్తే ఇక్కడి నుండి మరోసారి వరపుల సుబ్బారావు వైసీపీ తరపున బరిలోకి దిగారు. ఆయన 2004, 2014 అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. 2019లో రాజకీయ సమీకరణాల నేపథ్యంలో సుబ్బారావుని పక్కన పెట్టి పర్వత శ్రీపూర్ణచంద్ర ప్రసాద్ను పోటీలో నిలిపింది వైసీపీ. కానీ ఈసారి సిట్టింగ్ను పక్కన పెట్టి సుబ్బారావును పోటీ చేయిస్తోంది అధిష్టానం. టీడీపీ నేత వరపుల రాజా ఇటీవలే గుండెపోటుతో చనిపోవడంతో ఆయన భార్య సత్యప్రభను బరిలోకి దింపారు చంద్రబాబు. ఈయన మృతిలో టీడీపీలో కొంత లోటు కనిపిస్తోంది. మరోసారి ప్రత్తిపాడును వైసీపీనే గెలుచుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓసారి కాకినాడ రూరల్ నియోజకవర్గానికి వెళ్తే ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కురసాల కన్నబాబు కొనసాగుతున్నారు. 2008 నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో ఈ నియోజకవర్గం ఏర్పాటైంది. 2009లో కురసాల కన్నబాబు పీఆర్పీ నుండి విజయం సాధించారు. 2019లో మళ్లీ ఇదే నియోజకవర్గంలో వైసీపీ నుండి ఎమ్మెల్యేగా గెలిచి జగన్ కేబినెట్లో వ్యవసాయ మంత్రి పదవిని దక్కించుకున్నారు కన్నబాబు. ఇక కన్నబాబుపై ఈసారి జనసేన అభ్యర్థి పంతం నానాజీ పోటీ చేస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉండడంతో దాని ప్రభావం కాకినాడ రూరల్పై ఉంటుందని భావిస్తున్నారు. ఈసారి కాకినాడ రూరల్ ప్రజలు జనసేన వైపు మొగ్గు చూపుతున్నట్లుగా Volga News సర్వేలో తేలింది. కాకినాడ సిటీ సెగ్మెంట్ని పరిశీలిస్తే ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. ఆయనపై టీడీపీ తరపున మాజీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు పోటీ చేస్తున్నారు. Sitting MLA Dwarampudi Chandrasekhar Reddy CM Jagan కి అత్యంత సన్నిహితుడు. 2008లో జరిపిన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో కాకినాడ సిటీ అసెంబ్లీ ఏర్పడింది. 2009లో మొదటిసారి కాకినాడ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ నుంచి గెలిచిన ద్వారంపూడి 2019లో వైసీపీ నుండి గెలిచారు. మధ్యలో 2014 ఎన్నికల్లో టీడీపీ నుండి వనమాడి వెంకటేశ్వరరావు కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. కాకినాడ సిటీలో టీడీపీ వైసీపీకి 50-50 ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. జగ్గంపేట రాజకీయమంతా కాపు కుటుంబాల మధ్య నడుస్తోంది. ఒకే ఫ్యామిలీకి చెందిన బాబాయ్ అబ్బాయి అధికార ప్రతిపక్ష పార్టీల్లో పోటీల్లో నిలుస్తారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి గెలిచిన జ్యోతుల చంటిబాబు ఉన్నారు. గత ఎన్నికల్లో సమీప బంధువైన సీనియర్ నేత జ్యోతుల నెహ్రూపై పోటీ చేసి గెలుపొందారు. అయితే ప్రస్తుతం చంటిబాబుకి కాదని వైసీపీ అధిష్టానం మాజీ మంత్రి సీనియర్ నేత తోట నరసింహంకు టికెట్ ఇచ్చింది. టీడీపీ నుంచి జ్యోతుల నెహ్రూ పోటీ చేస్తున్నారు. ఇక్కడ రెండు పార్టీలు సమ ఉజ్జీలుగా ఉన్నాయి. గెలుపు ఉత్కంఠగా మారింది. తెలుగుదేశం కంచుకోటగా ఉన్న పెద్దాపురం నియోజకవర్గంలో మళ్లీ టీడీపీ జెండానే ఎగరనుంది. గత ఎన్నికల్లో జగన్ వేవ్లోనూ ఇక్కడ చినరాజప్ప విజయం సాధించారు. పెద్దాపురంలో 6 సార్లు టీడీపీ జెండా ఎగిరింది. హ్యాట్రిక్ కొట్టేందుకు నిమ్మకాయల చినరాజప్ప సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఆయనపై రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్గా ఉన్న దవులూరి దొరబాబు వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు. అయితే దొరబాబుకు అంతగా అనుకూల పరిస్థితులు లేవనే చర్చ జరుగుతోంది. తన క్యాడర్ని కాపాడుకోవడంలో ఆయన ఫెయిల్యూర్ అయ్యారనే వాదన వినిపిస్తోంది. మరోసారి ఇక్కడ పసుపు జెండానే ఎగరబోతోందని తమ సర్వేలో వెల్లడైంది. రామచంద్రపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యేపై మంత్రి వేణుగోపాలకృష్ణ ఉన్నారు.
గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన వేణుగోపాలకృష్ణ జగన్ క్యాబినెట్లో చోటు దక్కించుకున్నారు. కానీ ఈసారి ఆయన్ను రాజమండ్రి రూరల్కు పంపించిన జగన్ వైసీపీ తరపున పిల్లి సుభాష్ చంద్రబోస్ వారసుడు సూర్యప్రకాష్కు రామచంద్రాపురం టికెట్ ఇచ్చారు. టీడీపీ నుంచి వాసంశెట్టి సుభాష్ బరిలో ఉన్నారు. పిల్లి ఫ్యామిలీకి ఈ నియోజకవర్గం గట్టి పట్టుంది. స్థానిక ప్రజలు మరోసారి వైసీపీని గెలిపించబోతున్నారని తేలిపోయింది. ముమ్మిడివరం ప్రజలు ప్రతిసారి భిన్నమైన తీర్పిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా పొన్నాడ సతీష్ కుమార్ ఉన్నారు. ఈయనపై టీడీపీ తరపున దాట్ల సుబ్బరాజు పోటీ చేస్తున్నారు. 2009 నుంచి ఈ ఇద్దరి మధ్య పోటీ జరుగుతోంది. 2009లో సతీష్ గెలవగా 2014లో సుబ్బరాజు గెలిచాడు. మళ్లీ 2019లో సతీష్ కుమార్ విజయం సాధించారు. ఈసారి నియోజకవర్గ ప్రజలు సుబ్బరాజు వైపు మొగ్గు చూపుతున్నారు. ముమ్మిడివరం ప్రజలు ఒక వ్యక్తిని రెండుసార్లు గెలిపించిన దాఖలాలు లేకపోవడం గమనార్హం. అనపర్తి రాజకీయాలు కొంచెం ఆసక్తికరమనే చెప్పాలి. ఇక్కడ వైసీపీ నుంచి సూర్యనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయనపై గత ఎన్నికల్లో ఓడిపోయిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేస్తున్నారు. టీడీపీ అభ్యర్థిగా ఉన్న ఆయనకు మధ్యలో టికెట్ ఎగిరిపోయింది. అనూహ్య రాజకీయ పరిణామాలు చోటు చేసుకోవడంతో బీజేపీలో చేరి బరిలో నిలిచారు. వృత్తిరీత్యా డాక్టర్ అయిన సూర్యనారాయణ రెడ్డి నియోజకవర్గంలో మంచి పేరుంది. మరోసారి నియోజకవర్గ ప్రజలు సూర్యనారాయణ రెడ్డి వైపే మొగ్గు చూపుతున్నట్లుగా సర్వేలో తేలింది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన అమలాపురంలో మరోసారి వైసీపీ జెండానే ఎగురవేయబోతోందని తేలింది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా పినిపే విశ్వరూప్ ఉన్నారు. ఆయనపై ఐతాబత్తుల ఆనందరావు పోటీ చేస్తున్నారు. మరో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన రాజోలులో వైసీపీ జనసేనల మధ్య హోరాహోరీ పోరు నడుస్తోంది. గత ఎన్నికల్లో జనసేన గెలిచిన ఏకైక సీట్ రాజోలు. ఈసారి వైసీపీ నుంచి గొల్లపల్లి సూర్యారావు పోటీ చేస్తూ ఉండగా జనసేన నుంచి వరప్రసాద్ బరిలో నిలిచారు. టీడీపీ జనసేనలకు 50-50 ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కొవ్వూరులో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం మధ్య ప్రధాన పోటీ అనేది ఉంటుంది. ఇప్పుడు వైసీపీ నుంచి తలారి వెంకట్రావు పోటీ చేస్తూ ఉండగా కూటమి నుంచి ముప్పిడి వెంకటేశ్వరరావు పోటీ చేస్తున్నారు. అయితే ఈసారి వైసీపీ వచ్చే సూచనలు ఇక్కడ కనిపిస్తున్నాయి. కొత్తపేట నియోజకవర్గంలో వరుసగా రెండుసార్లు వైసీపీ తరపున గెలిచిన చిర్ల జగ్గిరెడ్డి ముచ్చటగా మూడోసారి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఇక్కడ నుంచి టీడీపీ తరపున బండారు సత్యానందరావు పోటీ చేస్తున్నారు. ఇద్దరూ సమవుజ్జీలుగా ఉన్నారు. ఎవరు గెలుస్తారు అనే ఉత్కంఠ నెలకొంది. మరో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన పి గన్నవరంలో రాజకీయాలనేవి ఆసక్తిగా సాగుతున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన కొండేటి చిట్టిబాబు ఈసారి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు. వైసీపీ విప్పర్తి వేణుగోపాల్కు టికెట్ ఇవ్వగా జనసేన తరపున గిడ్డి సత్యనారాయణ పోటీ చేస్తున్నారు.
పిఠాపురంలో పవన్ పోటీ చేస్తూ ఉండడంతో ఆ ప్రభావం గన్నవరం పైన కనిపిస్తోంది. ఇక్కడ జనసేన గెలవబోతోంది. తూర్పుగోదావరి జిల్లాలోని మరో కీలక నియోజకవర్గం మండపేట. 2009లో ఈ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుండి వరుసగా 3 సార్లు టీడీపీనే గెలిచింది. ఇక్కడ హ్యాట్రిక్ విజయం సాధించిన వేగుళ్ల జోగేశ్వరరావు మరోసారి బరిలో నిలిచారు. వైసీపీ నుంచి తోట త్రిమూర్తులు పోటీ చేస్తున్నారు. దళిత యువకుల శిరోముండన కేసులో తోట దోషిగా తేలడంతో వైసీపీకి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పటికీ టీడీపీకి గట్టి పోటీ ఇస్తున్నారు. ఇక్కడ రెండు పార్టీలకు 50-50 ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. వైసీపీ నుంచి మంత్రి వేణుగోపాలకృష్ణ పోటీ చేస్తున్నారు. రెండు పార్టీల మధ్య టఫ్ ఫైట్ నడుస్తోంది. ఇద్దరిలో ఎవరు గెలుస్తారనేది సస్పెన్స్ గాను మారింది. గత రెండెన్నికల్లో గెలిచిన గోరంట్లపై కొంత వ్యతిరేకత కనిపిస్తోంది. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి భవానీ ఉన్నారు. ఈసారి ఆమె భర్త ఆదిరెడ్డి వాసు టీడీపీ తరపున పోటీ చేస్తూ ఉండగా, రాజమండ్రి వైసీపీ ఎంపీగా ఉన్న మార్గాని భరత్ ఈసారి అసెంబ్లీ బరిలో నిలిచారు. సిటీలో ఈసారి వైసీపీ వైపే మొగ్గు చూపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజానగరంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా జక్కంపూడి రాజా ఉన్నారు. ఆయనపై జనసేన తరపున బలరామకృష్ణ పోటీ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇద్దరికీ 50-50 ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన రంపచోడవరంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ధనలక్ష్మి ఉన్నారు. ఆమెపై ఈసారి అంగన్వాడీ టీచర్గా ఉన్న శిరీష్ టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఇక్కడ మరోసారి వైసీపీదే విజయమని Volga News సర్వేలో తేలిపోయింది.